హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు రీడింగ్ చూద్దాము మనము. ఆ డివైన్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వచ్చిందనేది చూద్దామండి. సో ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తోంది, మీ లైఫ్ ఎలా ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతాయా, మీ సమస్యలు తీరుతాయా అనేది చూద్దాం. ఓకేనా? So number one and number two తీస్తాను. ఫస్ట్ వన్ నాన్ డ్యూయాలిటీ అని వచ్చిందండి. మీ first one first card, let your authentic humanity shine for forth while also bow bowing to the inner divine. You can become fluent at doing both. So అంటే నాన్ డ్యూయాలిటీ అంటే రెండు విధాలుగా చేసేదానికి కాకపోవచ్చు, అంటే సింగిల్గానే చేయొచ్చు. నాన్ డ్యూయాలిటీ అంటే రెండు విధాలుగా ఉండదు. మీరు మీ మీ శక్తిని మీరు నమ్ముకొని మీరు ఎదుగ ఎదుగుతారు, బాగుంటుంది. ఇంట్యూషన్ పవర్ మెరుగవుతుంది, బా బాగా స్పిరిచువాలిటీ పవర్ కూడా మెరుగవుతుంది. మీకు మంచి కాలం రాబోతుంది. మీ మీ మెడిటేషన్ లెవెల్స్ పెరిగి ఆ భగవంతుని సపోర్ట్ మీకు ఉంటుంది. చాలా బాగా మంచిగా మీ లైఫ్ అనేది కొనసాగుతుంది అని వచ్చిందండి. సో మీకు బాగుంటుందండి, టైం బాగుంటుంది, కలిసి వచ్చే టైం ఇప్పుడు. భగవంతుని సపోర్ట్ ఉంటుంది, మెడిటేషన్ ఫలితం ఇస్తుంది, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అది జరిగి తీరుతుంది అని వచ్చిందండి ఇది. So number one card yes card అని వచ్చింది. ఓకేనా? సో నెంబర్ టూ చూద్దామండి. నెంబర్ టూ చూద్దాము. సో అవేక్నింగ్ అని వచ్చిందండి. అవేక్నింగ్ వచ్చింది. సో మీరు మేల్కోండి, మీరు బాగా మేల్కోండి మంచిగా. Oh my Lord, wake me from the from life as a spiritual sheep. May I hear you through my own so instincts and common sense. Instincts and common sense. So ఇది కూడా అంటే మేలుకో అని వచ్చిందండి. అంటే మీకు ఇది బాగానే మంచి టైమే వస్తుంది, ఇంకా జాగరూకతతో ఉండు అని వచ్చింది. సో ఇది కూడా బాగుంటుంది, ఇది భగవంతుడి నుంచి సందేశం వచ్చింది. సో ఇప్పటి నుంచి నీకు బాగుంటుంది, జాగ్రత్తగా నువ్వు మేలుకొని నీ పనులు నువ్వు చేసుకో. అంటే జాగరూకత అంటే లేచి నీ నీకు కావాల్సినవి నువ్వు చేసుకో, నువ్వు హార్డ్ వర్క్ చెయ్యి, కష్టపడు, సాధించుకో అని వచ్చింది. సో ఇది కూడా దాదాపు ఎస్ కార్డేనండి, బాగుంటుంది అని వచ్చింది. భగవంతుడి నుంచి మీకు సపోర్ట్ ఉంటుంది. మీరు మీ కష్టం అనేది మీరు పడాలి, తర్వాత భగవంతుడికి ఫలితాన్ని వదిలేయాలి, ఆయనే ఫలితం అనేది ఇస్తారు. సరేనా? ఓకేనా? సో రెండు కార్డులు కూడా బాగా మంచి సందేశం వచ్చినాయండి. రెండు కూడా గ్రోత్ను పెంచేవే, స్పిరిచువల్గా ఫిజికల్గా అట్లా. ఓకే, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు సెలెక్ట్ చేసుకున్న నెంబరు కామెంట్లో తెలియచేయండి. ఓకేనా?